హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Telangana Sayanna ఆట పాట మాట. ఈరోజు ముచ్చట ఏంటంటే మా సింగరాయపల్లి వాగు బాగా ఉధృతంగా రోడ్డు మీద ప్రవహిస్తుంది కాబట్టి ఇగో ఊర్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది కారాబారు గారు వీళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. Warning, road close. ముందైతే కారాబారు రాజుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజుగారు చెప్పండి, ఎన్ని రోజులు అవుతుంది ఈ వర్షం పడబట్టి? ఇది ఎందుకు కట్టింది ఇక్కడ? మీరు ఎన్ని రోజుల నుండి ఇక్కడనే ఉంటున్నారు?
రెండు రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా సింగరాయపల్లి గ్రామంలో వాగు పొంగి పడుతుంది కాబట్టి మా చిన్న పిల్లలు నిన్న ప్రొద్దున్న గణపతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి ఒక ముప్పై మంది పిల్లలు ఆరేపల్లిలో ఫంక్షన్ హాల్ కేంద్రంలో అక్కడనే ఆరేపల్లికి సంబంధించిన గ్రామ ప్రజలు అక్కడ ఉంచుకొని అక్కడ తిండి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మా సింగరాయపల్లి ప్రజలు ఎక్కడ కూడా బయటకు పోవద్దనే సందర్భంగా కూడా రోడ్డు క్లోజ్ చేయడం జరిగింది. నిన్న ట్రాలీ పెట్టడం కూడా జరిగింది. ఈరోజు ట్రాలీ వాగు బాగా వంగుతుంది కాబట్టి ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఇక్కడ నుంచి రెండు రోజుల నుంచి ఉంటున్నాం కాబట్టి ప్రజలు ఎక్కడ కూడా బయటకు వెళ్ళొద్దు, ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉండాలని, ఎక్కడికి బయటకు వెళ్ళొద్దని కోరుచున్నాం.
రైట్, మీరు గవర్నమెంట్ ఆదేశాల మేరకు, మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండాలని చెప్పేసి గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రజలందరి సేవ చేస్తూ మీరు ఇక్కడే ఉండడం జరుగుతుంది. అయితే మన విలేజ్లో ఉన్నటువంటి వినాయక చవితి సందర్భంగా మన గ్రామానికి సంబంధించిన ట్రాక్టర్లు కామారెడ్డికి ఎన్ని పోయినాయి నిన్న?
మూడు
మూడు పోయినాయి. అంటే ఒక్కొక్క ట్రాక్టర్కు ముప్పై మంది గణపతుల కోసం వెళ్ళిండ్రు
పది పది మంది ముప్పై మంది అక్కడ ఆరేపల్లిలో ఫంక్షన్
వెళ్ళిండ్రు. అయినా మీరు ఇక్కడ మన పిల్లలు కాబట్టి ఇక్కడ ఉండి కూడా అక్కడ మీరు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మీరు కూడా ఫోన్లు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకు టిఫిన్లు కానీ భోజనాలు కానీ అక్కడ మీరు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి బాగుంటున్నారు.
అన్నం కానీ భోజనాలు కానీ ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ.
ఓకే, మీ అందరికి కూడా సింగరాయపల్లి గ్రామ ప్రజల తరపున మీ గ్రామ పంచాయతీ సిబ్బందికి అట్లనే కళాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఇక్కడ
వెంటనే తొందరగా ఈ బ్రిడ్జి కట్టాలి అని.
ఇక్కడ ఉన్నారు మన అన్న శ్యామన్న. అన్న, మీరు ఎప్పుడన్నా చూసిండ్రా ఇంత పెద్దగా వాగు పోవడం వల్ల మీరు చిన్నగా ఉన్నప్పటి నుండి?
పోయింది, ఇంతకుముందు పోయింది కానీ ఇంత ఇంత లేట్గా పోలేదు, ఇంత టైం తీసుకోలేదు.
ఇంతగానం పోలేదు,
వచ్చింది తొందరగా వెళ్ళిపోయింది, ఇంత టైం తీసుకోలేదు.
అంటే ఒక రోజులో ఆ సగంలో డేనో లేకపోతే రెండు రోజుల్లో వెళ్ళిపోయింది అనమాట.
అట్లా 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 తొందరగా వెళ్ళిపోయింది. అంటే రెండు మూడు రోజులు టైం తీసుకోలేదు ఇంత పెద్దగా.
మీరు చెప్పండి నరసింహులు గారు,
పోయింది ఇంతగానం పోలేదు. ఇంత రోజులు టైం తీసుకోలేదు,
ఎక్కువ రోజులు నాలుగైదు రోజులు పోలేదంటారు మీరు చిన్నగా ఉన్నారు.
పోలేదు నలభై రోజులు.
సత్యం చెప్పండి, మీరు ఎప్పుడైనా చూసిండ్రా?
మేము కూడా చూడలేదు.
ఓకే, అదైతే మొత్తము చూపించే ప్రయత్నం చేద్దాం. కారాబార్ గారు రండి, మీ సేవకు ప్రజలందరూ కూడా హర్ష వ్యక్తం చేస్తుండ్రు.
ఈ యొక్క రేవంత్ రెడ్డికి
రండి అన్న, వాగు చూపించే ప్రయత్నం చేద్దాం.
పంట పొలాల ఇంత పెద్దగా ఉన్న పంట పొలాలు కూడా కనుచూపు మేరలో కూడా ఆ అవన్నీ మునిగిపోవడం జరిగింది. ఒకసారి చూపించండి. అగో అంతవరకు అగో అక్కడ బోర్లు, మోటార్లు, ట్రాన్స్ఫారాలు కూడా అందులోనే అయిపోయినాయి. ఇంత పెద్దగా ఉండే పొలము అన్ని మునిగిపోయినాయి, కొట్టుకుపోతున్నాయి. అందులో కూడా పొలాలు ఉన్నాయి కాబట్టి కనుచూపు మేరలో ఎటు చూసినా ఆ నీళ్లు కనిపిస్తున్నాయి. ప్రజలు కూడా రోడ్డు మీద వాగు వారుతుందని కూడా ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది.
మాట్లాడు.
మాట్లాడుతున్న ప్రయత్నం చాలా మంది కూడా ఇలా ఆ వాగు వారుతుందని చూడడానికి అక్కడ అంటే గంగమ్మ అనేకమైన కోపానికి వచ్చి రోడ్డు మీద పోతుందని చెప్పేసి చూడడానికి కొందరు వచ్చి మొక్కుతున్నారు.
దా రాజు.
వీళ్ళందరూ జనం కూడా ఈ జనాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తారు. ఇగో ఈ రోడ్డు మీద పోతుంది, రోడ్డు చూసింది కదా, ఈ రోడ్డు మీద పోతుంది అంటే చెట్టు అవతల ఆ దాన్ని ఏమంటారు, బ్రిడ్జి పెద్దది అంటే వంతెన అంటారు అనమాట.
వంద మీటర్లు వంద మీటర్ల దూరం.
ఆ వంతెన మీది నుంచి ఇంతవరకు వచ్చిందంటే ఆ ఎంత ఈ వాగు వరద వస్తున్నట్టు మీరు అర్థం చేసుకోవాల్సిందే. ఇక్కడ కూడా చూస్తున్నారు, అటు సైడు ఆరేపల్లి ఉంది, సైడు ఆరేపల్లి అంటే ఆరేపల్లి చేళ్ళు కూడా మునిగిపోవడం జరిగింది. మా గ్రామానికి సంబంధించినటువంటి పంట పొలాలు కూడా మునిగిపోవడం జరిగింది. ఇటు సైడ్ చూసినట్లయితే దూరం, ఇటు సైడ్ చూసినట్లయితే దూరం కనుచూపు మేరలో కనిపిస్తున్నటువంటి నీళ్లు. మా విలేజ్ వచ్చేసి సింగరాయపల్లి విలేజ్, Palvancha Mandal, Kamareddy జిల్లా, Telangana. అంటే ఇలాంటి వాగు రావడము గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ఆ క్రితము ఇంకా రావడం జరిగిందట. మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా ఇందాక చెప్పడం జరిగింది. పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. రోడ్డు కూడా రోడ్డు రోడ్డు కూడా ఎక్కడికక్కడ నీళ్ళు పడిపోయినాయి. కాబట్టి రైతుల బాధ కూడా ఆ వాళ్ళు ఎంత బాధలో ఉన్నారో వర్ణన తీవ్రంగా ఉంది వాళ్ళ బాధ రైతులది. చూస్తే చూడండి, ఎంతో ఆరుగాలం కష్టపడ్డారు కాబట్టి గేటీళ్ళు, నాట్లేసిన కంకిళ్ళు, మందులు, మసాలాలు, గడ్డ మందులు కష్టపడ్డారు బాగు. అయితే విషయం ఏంటి అంటే గత ముప్పై సంవత్సరాల నుండి మా గ్రామానికి ఇదే ప్రాబ్లమ్స్ ఉంది. ఎందుకంటే ఆ వంతెన అనేది చిన్నగా ఉందన్నమాట. కొన్ని చినుకులు పడ్డా అటు నుంచి రామారెడ్డి నుండి ఐదు గడుగుల రామారెడ్డి మధ్యగా రెడ్డిపేట నుంచి వచ్చినటువంటి నీళ్లు కూడా ఇటుగా ఉంటాయి. కాబట్టి మాకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడం వల్ల చిన్న వర్షం కూడా ఇటుగా జరుగుతుంది. అయితే పోయినసారి కూడా వర్షం ఇట్లానే పడితే నీటికెళ్ళి వచ్చింది. తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పేసి ఇక్కడ పెట్టేసి ఆ రోడ్డుకు సంబంధించినటువంటి కొంతమంది విలేజెస్ ఉంటే టెంట్లు వేసుకొని దాంట్లో ఎంతవరకు అయితే లోపల నుండి ఆ పట్టడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి అది అది తీసుకొని పోవడం జరిగింది. అది మంజూరు అయినది అని చెప్పిండ్రు. మరి అది అయిందా కాలేదా తెలియదు. కాబట్టి దయచేసి అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మా విలేజ్కి తొందరగానే ఆ రోడ్డు ఎంత వర్షం పడినా మాకు ఎలాంటి అంతరాయం కలగని కలగదు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మా విలేజ్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అతి తొందరలోనే మా వంతెన భారీ ఎత్తున కడితే మాకు ఎలాంటి అంతరాయం కలగదు. ఎందుకంటే మా విలేజ్ మా కామారెడ్డి జిల్లా కేంద్రానికి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటాం కాబట్టి ఎటు నుంచి ఎటైనా పోవడానికి మాకు ఎలాంటి దారి లేదు. కాబట్టి విలేజ్ దయచేసి తొందరగా ఇది దీన్ని ఆ వంతెన చేసినట్లయితే ఇంతవరకు మాకు నీళ్ళు వచ్చేది కావు. పాపం మా విలేజ్ వాళ్ళు అయితే ఊర్లో పని పోయింది. నిన్న పోయిన వాళ్ళు ఈ వాగుదే బట్టి ఊరికొక్కళ్ళు అంటే మిగిలిపోయినారు. కామారెడ్డిలో కొంతమంది ఉన్నారు, ఆ ఆడపడులు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ రైతు రాష్ట్ర ప్రభుత్వం కానీ తొందరగానే మాకు ఈ వంతెన పూర్తి చేయాలని చెప్పేసి మా విలేజ్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనల్ని చాలా మంది ఉన్నారు. రాదు చాలా బాగా మాట్లాడి మాట్లాడతావా? జనాలు అయితే ఉన్నారు మొత్తం ఇక్కడ. ఓకే, ఇట్లా వీళ్ళైతే ఆ వర్షం అయితే పడింది, ఇంతగానో వరద పడుతుంది కాబట్టి ఎలాంటి ప్ర ప్రమాదాలు జరగకుండా కారాబారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది మరి రెండు రోజులు వర్షం పడుతుందా మూడు రోజులు వర్షం పడుతుందా ఎవరికి తెలియదు.
కారోబార్ గారు ఫోన్ మాట్లాడు.
ఆ ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది డే అండ్ నైట్ వాళ్ళు ఎప్పటికప్పుడు జనాన్ని ఇక్కడికి దగ్గరికి రానివ్వడం లేదు. అటు నుంచి అంటే రివర్స్ ఊర్లకు పంపిస్తున్నారు కాబట్టి ఇట్లా అయితే ఉంది మా ఊరు పరిస్థితి, మా వాగు పరిస్థితి. ఆ ఇంకా పెద్ద మనిషి కూడా రావడం జరిగింది. ఇంతకుముందు కూడా కొందరు మాట్లాడిండ్రు. ఇప్పుడు కూడా పెద్ద మనిషి శ్రీశైలం గౌడ్ ఆ అన్న కూడా చాలా రోజుల క్రితమే వచ్చిన తమ్ముడు, ఇప్పుడు ఎన్నడూ కూడా రాలేదని చెప్పేసి అంటాడు. ఆయనకున్న అనుభవాన్ని మనం తీసుకుందాం. అన్న, ఇట్లా ఎప్పుడైనా ఎన్ని సంవత్సరాల కింద వచ్చింది వారదా? ఇప్పుడే వచ్చిందా వాగింత పెద్ద, లేకపోతే ఎప్పుడైనా వచ్చిందా?
లేదు లేదు, ముప్పై రెండు సంవత్సరాల కింద మాట ఇది. ముప్పై రెండు సంవత్సరాల కింద ఇట్లా వచ్చింది. ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చింది.
ఇంత పూర్తి వచ్చిందా?
ఇంత ఇప్పుడు దానమ్మ దానమ్మ మాట చూడు, దానమ్మ జరిగిపోయింది.
మాట్లాడుతూనే ఉన్నాను.
దానం అంటే ఇక్కడ అక్కడ దేవుడు ఉంటాడు కదా,
అది మోదీ చెట్టు కింద, మోదీ చెట్టు, మోదీ చెట్టు దానమ్మ
ముప్పై రెండు సంవత్సరాల కింద పోయింది.
చూసినావా? నా పెళ్ళాక అప్పుడే అదే సంవత్సరం
ఇక మళ్ళా చేప కింద చేప కింద వచ్చింది, లెక్క కాదు. కానీ అప్పుడైతే ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చింది.
వచ్చినాయి పోయినాయి, ఇట్లా దాటకుండా
ఇంత పెద్దగా వచ్చింది మాత్రం ముప్పై రెండు సంవత్సరాల క్రితం వచ్చింది.
రోడ్లు ఇప్పుడు
ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చింది.
ఆయన అనుభవంతో
ఈ ఇప్పుడు ఇప్పుడు అటు ఇటు ఎక్కడ ఏం లేదు,
ఏం లేదు, కనుచూపు మేరలో మొత్తం నీళ్ళే కనిపిస్తున్నాయి.
ఏం లేదు, మొత్తం ఎక్కడ చూసినా ప్రపంచంలో ఇదే ఫస్ట్. రెండోసారి అంటే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరం ముప్పై రెండు సంవత్సరాలు పెద్ద మనిషి
ఫోన్లో నల్లమాడు పట్టుకొచ్చింది ఒకసారి,
అని మనం చెప్తున్నాను.
కానీ ఇంత రాలే. హాడికెళ్ళి హాడబెట్టింది నల్లమాడు, హాడికెళ్ళి పట్టుకొచ్చి ఆ ఇడబెట్టింది.
అటు పోయి
ఇది ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చిన
అంటే అప్పుడు బాగు
వాగు, అప్పటి నుంచి రాలేదు.
ఆ పెద్ద మనిషి కూడా గుర్తు భూపాలరెడ్డి, నీకు కూడా అనుభవం ఉన్నది కదా.
ఎస్, నీకు నువ్వు చూసినంతలో ఎప్పుడైనా నచ్చిందా?
ఆయన గుర్తులు ఒక అప్పుడే
ఏ రాలే.
ఎస్, ఇప్పుడు మా తోట భూమన్న గారు మాజీ సర్పంచ్ తనకున్న అనుభవాన్ని ఆ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, అన్న నీకున్న అనుభవంలో ఎప్పుడన్నా ఇంత పుట్టి వాగు వచ్చిందా?
నేను పుట్టినప్పటి నుంచి రాలేదు ఈ వాగు ఇంతగా.
ముప్పై రెండు లేవాను,
ఉన్నా కానీ నేనైతే చూడలేదు.
ముప్పై రెండు ఏళ్ళ కింద వచ్చింది.
అప్పుడు చదువుకున్నానో ఎక్కడో కానీ నేనైతే
ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చింది అప్పుడు.
చూసిరుగా మా ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులకు కూడా.
మన గోరసభ ఇల్లు కట్టాకనే
ఎస్, అయ్యో అప్పుడే వచ్చిందంటే వాగు ఇప్పుడే
నా పెళ్ళి అయినాకైతే
హలో
వచ్చింది, రావడం జరిగింది.
ఫస్ట్ నా పెళ్ళి అయినాక ఇదే.
ఆ ఇంత ఉధృతంగా ప్రవహిస్తున్నది కాబట్టి మా పెద్దలకున్న అనుభవాన్ని వాళ్ళతో నేను ఇప్పుడు పంచుకోవడం జరిగింది.
ఇదే
వాళ్ళకి తెలిసిన విషయాలు కూడా చెప్పడం జరిగింది.
కరెక్ట్, అది ముప్పై రెండు సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ రాలేదు ఇక.
అట్లా చూసింది కదా, మా విలేజ్ సింగరాయపల్లి గ్రామం, మండల్ పల్వంచ, జిల్లా కామారెడ్డి, Telangana లో ఉంది మా విలేజ్. కాబట్టి రమేష్ మీరు మాట్లాడతారు ఏమన్నా?
ఇక మేము పుట్టిన నుంచి మరి ఇది ఇప్పుడే ఫస్ట్ ఇక ఇంత మేము
ఆహా, మీ
నీకు
పుట్టిన నుంచి
ఆహా నువ్వు చిన్న వయసులో ఉన్నావు
అనుభవంలో చూడు, నీ అనుభవంలో చూడు.
ఇక మా కారబారు పుట్టినప్పుడు ఇక నేను పుట్టలేను.
కాబట్టి. Yes yes yes,
కారబారుకు అనుభవంలో కారబారు చెప్తాడు ఆయన చూసింది. నీకన్నా పెద్ద కారబారు పదిహేను పెద్ద కావచ్చు.
okay okay, మరి ఉంటా మరిగా.
ఇగో సాయనా, ఇది మనము హనుమాన్లను లేపక ముందటి మాట. హనుమాన్లను అప్పటి కూడా లేపలేదు.
అట్లానా?
పాత పాత
హనుమాన్లను అప్పటి కూడా లేపలేదు.
ఇటు కిందికి ఉండేనట్టు అనుమానం.
ఆనే ఇట్లా ఒరిగింది కానీ
ఎస్, కొంచెం మీరు చూపించ. ఇక్కడ హనుమన్లు, అక్కడ ఆ చెట్ల అవతల హనుమాన్ల గుడి ఉంది. చాలా పురాతనమైనటువంటి హనుమన్ల గుడి, ప్రాచీనమైనటువంటి హనుమన్ల గుడి. మాఘమామాస అప్పుడు మా విలేజ్ వాళ్ళు అందరూ వచ్చి కూడా ఈ గంగలో స్నానం చేసి, అటు పోతే గుండం ఉందన్నమాట. ఈ గంగలో స్నానం చేసి కొబ్బరికాయలు కొట్టి ఆ ఇంటికి వెళ్ళే వాళ్ళు అన్నట్టు. అందరికీ ఆ భగవంతుడిని దర్శి దర్శించుకుంటే పాడి పంట పిల్ల జల్ల చల్లా చూసుకుంటారు. ఇప్పుడు మా పెద్ద మనుషులు చెప్తున్నారు కాబట్టి, అంటే అప్పుడు ఆ హనుమాన్లు అంత డెవలప్ లేకుంటే డెవలప్
అప్పుడు అప్పటికి లేపలే.
లేపలేదు కాబట్టి, అంటే డెవలప్ అనమాట. అప్పుడు హైట్ పెంచి డెవలప్ చేసిన తర్వాత ఇప్పుడే ఇది మొదటిసారి అని చెప్పేసి మా పెద్దలు చెప్పడం జరుగుతుంది.
శ్రీశైలం భక్త మాట మీరు
ఏ మాట్లాడుతున్నాం
కాబట్టి
ఏ బొమ్మన కూడా గుర్తు చిన్న చిన్నగా ఉండొచ్చు కానీ బొమ్మ నేను తక్కన.
ఎస్ చూసినట్లయితే మొన్న నిన్న ఈరోజు చాలా వర్షం పడ్డది కాబట్టి ఆ అర్ధగంటకోసారి పెరుగుతూనే ఉన్నాయి. అంటే నిమిష నిమిషానికి కూడా పెరగడం జరుగుతుంది. పంట పొలాలు చూసినట్లయితే భారీ ఎత్తున నష్టపోయినా చూడండి. అవి అక్కడ ఆ ట్రాన్స్ఫారాలు కూడా అందులో ఉన్నాయి, స్టార్టర్లు మోటార్లు కూడా అందులో మునిగిపోయినాయి పంట పొలాలు. ఆ గౌతలు కూడా ఆ తోటలు కనిపిస్తున్నాయి, పొలాలు కనిపిస్తున్నాయి. కనుచూపు మేరలో అది ఆరేపల్లి అంటే ఆరేపల్లి అవతల కూడా మా ఊరికి సంబంధించినటువంటి ఆ వాగవతల కూడా ఆరేపల్లి వాళ్ళ శివార్లో కూడా మా గ్రామానికి సంబంధించినటువంటి పంట పొలాలు ఉన్నాయి. అటు ఆరేపల్లిలో కూడా ఉన్నాయి. అంత పోతుంది పంట, ఎంత నష్టం జరిగినట్టు అంటే చూడండి. మొన్న స్టార్ట్ అయింది మొన్న స్టార్ట్ అయింది నిన్న కూడా వినాయక చవితి. ఈ రోజు చూసినట్లయితే ఆ నిన్న ఇరవై ఏడు, ఈ రోజు ఇరవై ఎనిమిది డేటు, ఆ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇంతగానో వర్షాలు పడడము మేము ఇప్పుడే చూస్తున్నామని చెప్పేసి మా విలేజ్లో కొంతమంది పెద్ద మనుషులు చెప్పడం జరుగుతుంది. ఇంతగానం ఎప్పుడో ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలలో వచ్చేసింది ఇంత వాగు, ఇప్పుడు ఎప్పుడు రాలేదు అని చెప్పేసి రావడం జరుగుతుంది. రోడ్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అక్కడ చూసినట్లయితే ఎటు చూసినా కనుచూపు మేరలో భారీగా నీళ్లు రావడం జరుగుతుంది. రాకపోకలైతే బంద్ అయిపోయినాయి. మంచిగా చూపించే ప్రయత్నం చేయండి. అక్కడ కొంచెం అక్కడ ట్రాన్స్ఫారాలు, మోటార్లు, స్టార్టర్లు ఎటు చూసినా అటు అవతల అయితే అటు గూడెం, ఇటు ఆరేపల్లి, ఇటు మా విలేజ్ అన్నమాట. అటు చూపి అటు ఎటు చూసినా నీళ్ళే కనిపిస్తున్నాయి, ఎటు చూసినా నీళ్ళే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా కూడా వర్షం ఆ తగ్గేటట్టు లేదు. నిమిషం నిమిషానికి నీళ్లు కూడా పెరగడం జరుగుతున్నాయి. పెద్ద పెద్ద చెట్లే పడిపోయినాయి అక్కడ, పెద్ద పెద్ద చెట్లే పడిపోయినాయి. అక్కడ చూస్తుంటే అక్కడ వంతెన ఉంటే ఆగు మీదకి వెళ్ళి ఇంత దూరం దాకా వస్తున్నాయి. కాబట్టి ఇది ఎంత వర్షం పడితే ఎంత దూరంకి వెళ్ళి నీళ్ళు వస్తే ఇంతగానము నీళ్లు రావడం జరుగుతుంది. ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉందో ఎవరికి తెలియదు. కాబట్టి అంతవరకు కూడా పాపము చాలా కష్టపడి వరి పొలాలు నాట్లు వేసుకున్న రైతులు చివరన కనిపిస్తుంది నాకు. సాధారణంగా మోటార్లు అన్ని మునిగిపోయింది అక్కడ. గంగమ్మకు అనేకమైన కోపం జరిగినట్టుంది. ఆ లోపల చూసినట్లయితే బట్టలు అనేది ఉంది. ఆ బట్టలతో నీళ్ళు ఇంకా చాలా ఉంటున్నాయి. పచ్చని పంట పొలాలు, పచ్చని పంట పొలాలు కూడా ఖరాబ్ అయిపోయినాయి. రైతులకు ఎంత బాధ, ఎంత కష్ట నష్టాలకు వచ్చి వ్యవసాయం చేస్తుండ్రు. ఆ కేజీలేంది, మందులేంది, మసాలా ఏంది, కైకిలేంది, చాలా నష్టపోయారు. చూడండి, వర్షం పడుతూనే ఉన్నది. ఇది ఇంకా నీళ్లు కూడా పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గలేదు. అక్కడ వరకు అటు నుంచి వస్తుంది వాగు, ఇటు వెళ్ళిపోతుంటది. కాబట్టి ఈ వాగు, ఇదంతా వాగు కూడా Palvancha వాగులోకి వెళ్ళిపోతుంటారు అన్నమాట. Palvancha వాగులోకి వెళ్ళిపోతుంటది. అయితే అటు నుంచి వస్తుంది వాగు ఇటు ఇటు ఆ గీతల ఎంత నీళ్లు ఉన్నాయో ఆ గవతల కూడా అంతే నీళ్లు రావడం జరుగుతుంది. చాలా వాటర్ అయితే పెరగడం జరుగుతుంది. మరి నా వీడియో అయితే మీరు చివరి దాకా చూడాలని చెప్పేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కళాభివందనలు తెలియపరుస్తున్నాను. నా ఛానల్ను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తు గట్టి కొట్టండి. ఉంటా మరిగా కళాభివందనాలతో మీ Telangana Sayanna.